జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, దాన్ని తొలి ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తొలి ఏకాదశి జూలై పదిహేడు బుధవారం వచ్చింది. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి మరియు మన వాడుక భాషలో పేలాల పండుగ అంటారు. మానవునికి భూమి మీద ఒక సంవత్సరం గడిచేటప్పటికీ దేవతలకు ఒక రోజు గడుస్తుంది. ఇరవై నాలుగు పక్షాలను ఇరవై నాలుగు గంటలుగా పరిగణిస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి మనకు రాత్రికాలం ఎక్కువ, పగటికాలం తక్కువ. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరం యందు యోగనిద్రకు ఉపక్రమించే సమయం. అందువలన ఈ ఏకాదశినే శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి నుండే హిందూ పండుగలు ప్రారంభమవుతాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి చాతుర్మాస దీక్ష ప్రారంభమవుతుంది. ఈ చాతుర్మాస దీక్ష నాలుగు కల్ నాలుగు నెలల కాలం ఉంటుంది. ఈ నాలుగు నెలలు శ్రీ మహావిష్ణువు ఆరాధనలో గడుపుతారు. శయన ఏకాదశి రోజు యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక మాసంలో వచ్చే ప్రబోధిని ఏకాదశి రోజు యోగనిద్ర నుంచి మేల్కొంటారు. ఏకాదశి ఉప ఉపవాస దీక్ష చేపట్టేవారు దశమి రోజున సంకల్పం చెప్పుకుని ఒక పూట భోజనం చేసి ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి ద్వాదశి నాడు ఉదయం పూజ చేసుకుని శక్తి కొలది బ్రాహ్మణునికి స్వయంపాకం దానంగా ఇచ్చి ఏకాదశి దీక్షను విరమించాలి. ఏకాదశి రోజున ఉపవాసం చేసేవాళ్ళు బియ్యంతో తయారు చేసే ఆహార పదార్థాలను తినకూడదని అంటారు. ఎందుకంటే మొరాసురుడు అనే రాక్షసుడు బియ్యంలో ఉంటాడని, అందుకనే ఆ రోజు బియ్యంతో తయారు చేసే ఆహార పదార్థాలను తినకూడదని, అందుకనే ఉపవాస దీక్షను చేపట్టమని చెప్తారు. ఉపవాసం అనగా భగవంతుడికి దగ్గర వసించడం అని అర్థం. ఏకాదశి రోజు విష్ణు సహస్రనామ పారాయణం, విష్ణునామావళి వంటివి పారాయణం చేయడం వలన ఆ విష్ణుమూర్తి కృప మనపై ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకు తులసి దళం అంటే చాలా ప్రీతి. ఈరోజు స్వామికి తులసి దళాన్ని సమర్పించి నైవేద్యంగా జొన్న పేలాలతో తయారు చేసిన పేలాల పిండిని నివేదిస్తారు. తొలి ఏకాదశి నాడు తప్పకుండా పేలాల పిండి తినాలని అంటారు. ఎందుకంటే వర్షాకాలం ప్రారంభమవుతుంది కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలిగిస్తుంది. అందువల్ల ఈ రోజున దేవాలయాల్లో, ఇళ్లల్లో పేలాల పిండిని ప్రసాదంగా ఇస్తారు.